ప్రాణాలను ఫనంగా పెట్టి సాధించుకున్న తెలంగాణలో ఉద్యమకారులకు దక్కింది శూన్యమేనని తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల సోమయ్య అన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన దీక్షా దివస్ కు 16 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఖమ్మం సబ్ జైల్ దగ్గర ప్లకార్డులతో వినూత్న రీతిలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1969లో తెలంగాణ ఉద్యమంతో పాటు మలి తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొని అనేక ఉద్యమాలు, పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు ఉద్యమకారులు చేస్తే వారి శ్రమతో పడిన తెలంగాణ రాష్ట్రం ఫలాల లబ్ధి పొందింది KCR కుటుంబమేనని ఆరోపించారు. 10 సంవత్సరాల పాటు పాలించిన KCR తెలంగాణ రాష్ట్ర సాధనకు పాటుపడిన అమరవీరులకు, వారి కుటుంబాలకు ఎంత మేలు చేశాడో తెలంగాణ ఉద్యమ కార్యకర్తలను, నాయకులను అడిగితే తెలుస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి KCR ను మించిపోతున్నాడని ఆరోపించారు. మాయమాటలు, మధ్యపెట్టడం, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను విస్మరించడంలో నిజంగానే KCR ను రేవంత్ రెడ్డి తలదన్నుతున్నాడు. తెలంగాణ ప్రజలు నమ్ముకుంటే నెత్తిన పెట్టుకుంటారని, అదే నమ్మకం కోల్పోతే నేలకేసి బాధేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మలుపు తిప్పినటువంటి గొప్ప సంఘటన జరిగినటువంటి రోజు అది. అదేంటంటే 69 నుంచి తెలంగాణ ప్రాంతంలో కొత్తగూడెం ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు ఉద్యోగాలు కొట్టేస్తున్న సందర్భంగా కొత్తగూడెంలో మొట్టమొదటగా మా ఉద్యోగాలు మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా రాష్ట్రం మాకు కావాలి అనే నినాదంతో ఎంగళరావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఉద్యమం కొత్తగూడెంలో ప్రారంభమైంది. దానికి దస్తగిరి రామచంద్ర అనే అతన్ని కేవలం ఒక చిన్న పిటిషన్ అర్జీ ఇచ్చినందుకే కేటీపీఎస్లో ఉన్నటువంటి ఉద్యోగాలు మాకు కావాలి అని చెప్పని ఎంగళరావు గారు హోమ్ మినిస్టర్గా ఉండగా మొట్టమొదటిగా అర్జీ ఇచ్చినందుకు కాల్పులు జరిపి వాళ్ళిద్దరిని కూడా బలి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉమ్మడి 10 జిల్లాలకు వ్యాపించింది. అది కంటిన్యూషన్ అవుతూ గార్లలో ఉన్నటువంటి సిద్ధార్థ అనే విద్యార్థి కూడా ఖమ్మం జిల్లా నుంచే మొట్టమొదట బలి కావడం జరిగింది. అది చివరికి 400 మందిని బలి తీసుకొని రాష్ట్రం ఏర్పడకపోగా ఏదో ఒక ప్యాకేజ్ ఇచ్చి తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయటం జరిగింది. ఆ తర్వాత KCR గారు మలిదశ ఉద్యమంలో రాస్తారోకోలు, ధర్నాలు, ఎన్నో బందులు ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉన్న క్రమంలో విసిగిపోయినటువంటి KCR నవంబర్ 29, 2009న ఆయన అలుగునూరు వద్ద నిరాహార దీక్ష చేపట్టిన సందర్భంగా ఆయన్ని తీసుకొని అరెస్ట్ చేసి ఖమ్మం జిల్లాకు తీసుకొచ్చారు. ఖమ్మం జిల్లాకు తీసుకొచ్చింది ఇదే రోజు. ఆ టైంలో పాలేరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నన్ను, బత్తుల సోమయ్యని, తర్వాత డోక్పర్ సుబ్బారావుని, అబ్దుల్ నబీని అరెస్ట్ చేసి ఆయనతో పాటు జైల్లో పెట్టడం జరిగింది. ఆయనకి ఆ ఉద్యమానికి, ఆ పోరాటానికి మద్దతుగా ఇచ్చినటువంటి ఎరకలి కృష్ణ, ఇంకా కొంతమంది యువకులందరినీ కూడా అరెస్ట్ చేసి ఇదే జైల్లో పెట్టారు. ఆ ఉద్యమం ఉవ్వెత్తున లేచి రాష్ట్రమంతా అంటుకోవటం వల్లనే దాదాపుగా 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. శ్రీకాంతాచారి దాంట్లో సమిధయ్యిండు, యాదయ్య దాంట్లోనే బలి కావటం జరిగింది, ఈశాంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం కోసమే బలైండు. మరి ఇంతమంది బలై పార్లమెంటు భవనం ముందు యాదిరెడ్డి తెలంగాణ రాష్ట్రం కోసం పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పని పార్లమెంటు భవనం ముందే ఊరేసుకోవడం జరిగింది. ఇంతమంది బలైతే వాళ్ళ పేరు లేదు, వాళ్ళ ఊరు లేదు, వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ భార్య పిల్లల్ని పట్టించుకున్నటువంటి పాపాన పోవట్లేదు. వీరి యొక్క బలిదానాల వల్ల, ఉద్యమకారుల త్యాగాల వల్ల, మేమందరం జైల్లో పడటం వల్ల మాత్రమే ఈ రాష్ట్రం కేంద్రం దిగొచ్చి ఈ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని KCR చేతిలో పెడితే చివరికి దీన్ని అప్పుల పాలు చేశాడు. కుటుంబం మొత్తం అన్ని రంగాల్లో కూడా చీపురు పెట్టి ఊడ్చినట్టుగా మొత్తం తెలంగాణ బడ్జెట్నంతా ఊడ్చి మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేశారు. ఆ విధంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని చివరికి ఆ వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీ దాన్ని అలసిగా తీసుకొని రేవంత్ రెడ్డి కానీ, సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, అమరవీరుల కుటుంబాలకు అన్యాయం జరిగింది, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది, రాష్ట్రం మొత్తం కూడా ఆగమైపోతుందని చెప్పి ఆ సమస్యలని మేము పరిష్కరిస్తామని తెలంగాణ సమాజానికి, ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకి హామీ ఇవ్వటం వల్లనే తెలంగాణ సమాజం మొత్తం ఉద్యమకారులంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తగా ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ క్యాబినెట్ మొత్తం కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ ఇచ్చిన హామీలు పట్టించుకోకుండా, ఉద్యమకారులను పట్టించుకోకుండా కేవలం వాళ్ళ కోటరీ కోసం, వాళ్ళకు సంబంధించినటువంటి ప్రభుత్వ హామీల కోసం తప్ప కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారుల సమస్యలు కానీ అమరవీరుల కుటుంబాలను కానీ పట్టించుకోవట్లేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. KCR కంటే కూడా మించి నియంతగా పరిపాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. కానీ ఇది భవిష్యత్తులో మంచిది కాదు. KCR కూడా ఇట్లాగనే పరిపాలించడం వల్ల, ఉద్యమకారులని అమరవీరులను నిర్లక్ష్యం చేయడం వల్ల KCR ని దించడం, కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి కూడా అట్లాగనే నిర్లక్ష్యం చేస్తే KCR కి పట్టిన గతే పడుతుందని చెప్పని మేము ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా సరే తెలంగాణ క్యాబినెట్ మొత్తం సోయి తెచ్చుకొని ఈ ప్రభుత్వం ఉద్యమకారుల పట్ల, అమరవీరుల కుటుంబాల పట్ల మేలుకొని వాళ్ళు ఇచ్చిన హామీలని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి బడ్జెట్ కేటాయించి తక్షణమే వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా ఉద్యమకారుల మందిరం తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక సందర్భంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులంతా ఖమ్మం జైలుఖానా ముందు ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా యొక్క డిమాండ్లను కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. జై తెలంగాణ.